ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. పెహల్గాం ఉగ్రదాడి బాధిత కుటుంబాలకు న్యాయం జరుగుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భరోసానిచ్చారు. రైతు సాధికారతకు, వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ చెప్పారు. భారతదేశంలో 90% మంది క్యాన్సర్ రోగులకు రోగ నిర్ధారణ జరిగిన 30 రోజుల్లోగా చికిత్సను ప్రారంభిస్తున్నామని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ పెహల్గాం ఉగ్రదాడి కేసు దర్యాప్తును ప్రారంభించింది. వార్తల వివరాలు. కాశ్మీర్లో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు జరిపిన ఉగ్రదాడి పిరికిపంద చర్య అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. మన్ కీ బాత్ మనసులోని మాట 121వ సంచికలో భాగంగా ఈరోజు ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలనుద్దేశించి ఆయన ప్రసంగించారు. కాశ్మీర్లో ప్రజల ఆదాయం పెరిగిందని, యువతకు నూతన అవకాశాలు విస్తృతమవుతున్నాయని, ప్రజాస్వామ్యం పటిష్టమవుతుందని అన్నారు. వీటిని నాశనం చేయాలనే దురుద్దేశంతోనే ఉగ్రవాదులు ఈ చర్యలకు పాల్పడ్డారని పేర్కొన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేస్తున్న యుద్ధంలో 140 కోట్ల ప్రజల ఐకమత్యమే ప్రధానమని, ఇదే మన బలమని చెప్పారు. బాధిత కుటుంబాలకు న్యాయం లభిస్తుందని తాను భరోసా ఇస్తున్నానని ప్రధానమంత్రి పేర్కొంటూ,
पीड़ित परिवारों के प्रति हर भारतीय के मन में गहरी संवेदना है। भले वो किसी भी राज्य का हो, वो कोई भी भाषा बोलता हो, लेकिन वो उन लोगों के दर्द को महसूस कर रहा है जिन्होंने इस हमले में अपने परिजनों को खोया है। मुझे एहसास है हर भारतीय का खून आतंकी हमले की तस्वीरों को देखकर खौल रहा है। पहलगाम में हुआ ये हमला आतंक के सरपरस्तों की हताशा को दिखाता है।
అలాగే సృజనాత్మకతకు ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తిగా ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్ నిలుస్తారని ప్రధానమంత్రి మోదీ అన్నారు. విజ్ఞానంతో పాటు భారతీయ అంతరిక్ష కార్యక్రమాలను నూతన శిఖరాలకు తీసుకువెళ్లేందుకు ఆయన చేసిన కృషిని దేశం మననం చేసుకుంటుందని పేర్కొన్నారు. దేశ నిర్మాణంలో ఆయన నిస్వార్థంగా అందించిన సేవలను ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారని చెప్పారు. మన దేశ నూతన జాతీయ విద్యా విధానాన్ని రూపొందించడంలో కస్తూరి రంగన్ ముఖ్యమైన పాత్రను పోషించారని ప్రధానమంత్రి మాట్లాడుతూ,
साथियों, 2 दिन पहले हमने देश के महान वैज्ञानिक डॉक्टर के कस्तूरीरंगन जी को खो दिया है। विज्ञान, शिक्षा और भारत के अंतरिक्ष कार्यक्रम को नई ऊंचाई देने में उनके योगदान को हमेशा याद किया जाएगा। उनके नेतृत्व में इसरो को एक नई पहचान मिली। उनके मार्गदर्शन में जो स्पेस प्रोग्राम आगे बढ़े, उससे भारत के प्रयासों को ग्लोबल मान्यता मिली।
రైతు సాధికారతకు, వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. ఈరోజు తమిళనాడు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగిస్తూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో రైతుల అభ్యున్నతికి ఆకాంక్షిస్తూ సంక్షేమ పథకాలను ప్రభుత్వం అమలు చేస్తోందని చెప్పారు. పీఎం కిసాన్ యోజన వంటి పథకాలు రైతులకు ఉపయుక్తంగా నిలుస్తున్నాయని జగదీప్ ధన్కర్ తెలియజేస్తూ,
India, our Bharat, has always been land of agriculture. Its heart pulsates in villages. It is lifeline of employment and economy. It is spinal strength of the nation in every sense of the term. There is quantum leap in contribution of this sector to our GDP. It is time that our national agricultural agenda must move from food security to farmer prosperity. Farmer has to be prosperous.
అలాగే 2047 నాటికి భారతదేశం $30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా నిలవాలంటే అన్ని రంగాలలో ఆర్థిక సంస్కరణలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. వ్యవసాయ సంబంధిత రంగాలలో పెట్టుబడులు పెట్టాలని కార్పొరేట్ సంస్థలను ఉపరాష్ట్రపతి కోరారు. భారతదేశంలో 90% మంది క్యాన్సర్ రోగులకు రోగ నిర్ధారణ జరిగిన 30 రోజుల్లోగా చికిత్సను ప్రారంభిస్తున్నామని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన అత్యాధునిక ట్రూబీమ్ యూనిట్ ప్రారంభోత్సవంలో ఈరోజు ఆయన పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ, ప్రభుత్వ చొరవ, కృషి ఫలితంగా ఇది సాధ్యపడిందని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన వైద్య పత్రిక the Lancet నివేదికను ఆయన ఉదహరించారు. భారత్ క్యాన్సర్ సంరక్షణలో పెద్ద ఎత్తున పురోగతి సాధిస్తోందని, క్యాన్సర్ చికిత్సా కేంద్రాలను ఏర్పాటు చేయడం, ముందస్తు రోగ నిర్ధారణను ప్రోత్సహించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. నేడు దేశవ్యాప్తంగా 780 వైద్య కళాశాలలు పనిచేస్తున్నాయని, వైద్య విద్య, ఆరోగ్య సేవలకు ప్రభుత్వం నిధుల కొరత లేకుండా చేసిందన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
హోంమంత్రిత్వ శాఖ ఆదేశాలతో పెహల్గాం ఉగ్రదాడి కేసు దర్యాప్తును జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ప్రారంభించింది. దాడి జరిగిన ప్రదేశంలో ఎన్ఐఏ బృందాలు ఆధారాలను సేకరించే పనిని ముమ్మరం చేశాయి. బైసరన్ లోయలో ఉగ్రదాడిని చూసిన ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలను ఉగ్రవాద నిరోధక సంస్థకు చెందిన ఉన్నత స్థాయి అధికారుల పర్యవేక్షణలో ఎన్ఐఏ బృందాలు రాబడుతున్నాయని ఎన్ఐఏ ఒక ప్రకటనలో తెలిపింది. ఉగ్రవాదులు వచ్చి వెళ్లిన మార్గాలను నిశితంగా పరిశీలిస్తూ దాడికి సంబంధించిన ఆధారాలను ఎన్ఐఏ సేకరిస్తోంది.
బీహార్లోని మధుబని పెయింటింగ్, బౌద్ధ సన్యాసుల సింగింగ్ బౌల్ సంగీత విభాగాలకు 2 గిన్నిస్ ప్రపంచ రికార్డులు లభించాయి. ఈరోజు పట్నాలోని పాటలీపుత్ర స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ముఖ్యమంత్రి నితీష్ కుమార్కు గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ ప్రతినిధులు వీటికి సంబంధించిన సర్టిఫికేట్లను అందజేశారు. పద్మశ్రీ జగదాంబదేవికి నివాళి అర్పిస్తూ ప్రముఖ కళాకారిణి భవాదేవి మార్గదర్శకత్వంలో మధుబని పెయింటింగ్ ఇన్స్టిట్యూషన్లో 18.69 చదరపు మీటర్ల విస్తీర్ణంలో భారీ మధుబని పెయింటింగ్ను రూపొందించారు. ఈ ఘనతను సాధించినందుకు అధికారులు మిథిలా చిత్రకారిణి భవాదేవిని సత్కరించారు. మరొక కార్యక్రమంలో బుద్ధగయాలో వివిధ మఠాల నుండి వచ్చిన 375 మంది బౌద్ధ సన్యాసుల బౌల్ సంగీత బృందం అతిపెద్ద సమావేశంగా ప్రపంచ రికార్డును సాధించింది. ప్రముఖ అంతరిక్ష శాస్త్రవేత్త, ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కె కస్తూరి రంగన్కు ఈరోజు బెంగళూరులో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. డాక్టర్ కస్తూరి రంగన్ శుక్రవారం బెంగళూరులో కన్నుమూశారు. ప్రజల సందర్శనార్థం ఆయన భౌతిక కాయాన్ని ఈరోజు రామన్ పరిశోధనా సంస్థలో ఉంచారు. గవర్నర్ తావర్చంద్ గెహ్లాట్, ముఖ్యమంత్రి సిద్దరామయ్య, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఇస్రో చైర్మన్ వి నారాయణన్ తదితరులు నివాళులర్పించారు. చార్ధామ్ హేమకుండ్ సాహిబ్ తీర్థయాత్రలో పాల్గొనేందుకు నమోదు చేసుకున్న 77 మంది పాకిస్తానీయుల రిజిస్ట్రేషన్ను ఉత్తరాఖండ్ ప్రభుత్వం రద్దు చేసింది. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి సత్పాల్ మహారాజ్ ప్రకటించారు. పర్యాటకం, ఉగ్రవాదం కలిసి సాగలేవని స్పష్టం చేశారు. భక్తులకు సురక్షితమైన, ఆధ్యాత్మికంగా సంతృప్తికరమైన అనుభూతిని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తోందని చెప్పారు. కాగా చార్ధామ్ యాత్రకు ఇప్పటివరకు 185 దేశాల నుండి 25,000 మందికి పైగా అంతర్జాతీయ యాత్రికులతో సహా 22 లక్షలకు పైగా భక్తులు ఆన్లైన్లో వివరాలను నమోదు చేసుకున్నారు. భారత సైన్యాన్ని ఆధునీకరించడం కోసం బ్యాంకు ఖాతాను ప్రారంభించిందని పేర్కొంటూ సామాజిక మాధ్యమాలు, వాట్సాప్ వేదికగా ప్రజలను తప్పుదోవ పట్టించే అసత్య సందేశం వ్యాప్తి జరుగుతోందని ప్రభుత్వం ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకు చెందిన వాస్తవాల తనిఖీ విభాగం ఈ సందేశం నకిలీదని స్పష్టం చేసింది. అదేవిధంగా సైనిక కార్యక్రమాలలో ప్రాణత్యాగం చేసిన, గాయపడిన సైనిక కుటుంబాలకు తక్షణ ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వం సాయుధ దళాల యుద్ధ ప్రమాదాల సంక్షేమ నిధిని కూడా ఏర్పాటు చేసిందని వెల్లడించింది. ఈ నిధి యుద్ధ బాధితులకు, వారి కుటుంబాల సంక్షేమానికి సహకారం అందిస్తుందని, సైనిక దళాల ఆధునీకరణ, ఆయుధాల కొనుగోలు కోసం కాదని స్పష్టం చేసింది. భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఈరోజు యూకే విదేశాంగ కార్యదర్శి డేవిడ్ లామీతో మాట్లాడారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిపై రెండు దేశాల నాయకులు చర్చించారు. ఉగ్రవాద చర్యలను ఎంతమాత్రమూ ఉపేక్షించరాదన్నారు. ముక్కోనపు సిరీస్లో భాగంగా శ్రీలంకలోని కొలంబోలో ఈరోజు జరిగిన మహిళల తొలి వన్డే క్రికెట్ మ్యాచ్లో ఆతిథ్య జట్టుపై భారత్ విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక జట్టు 38 ఓవర్లలో 147 పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్ చేసిన భారత జట్టు 29.4 ఓవర్లలో ఒక వికెట్ కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పెహల్గాం ఉగ్రదాడి బాధిత కుటుంబాలకు న్యాయం జరుగుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భరోసానిచ్చారు. రైతు సాధికారతకు, వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ చెప్పారు. భారతదేశంలో 90% మంది క్యాన్సర్ రోగులకు రోగ నిర్ధారణ జరిగిన 30 రోజుల్లోగా చికిత్సను ప్రారంభిస్తున్నామని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ పెహల్గాం ఉగ్రవాద దాడి కేసు దర్యాప్తును ప్రారంభించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.